ఎంత పని చేతివిరో యమలాడ రాజన్న, నువ్వు ఎంత పని చేతివిరో యమలాడ రాజన్న, దేని మత్తుల ముంచేస్తివిరో యాదగిరి నరసింహ, అరే ఒళ్ళంతా ఎక్కిపాయ తీను మారు చమ్మ. వారిని ఎంత పని అయిపోనాది బొట్టిసీను. ఖద్దరు సొక్క వేసుకుని జవ్వాది రుద్దుకుని నిలువు బొట్టు ఎట్టుకుని TEKKALI లో టేకు చెక్క మాదిరి తల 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 మెరిసిపోయేవాడు. అన్న వస్తున్నాడంటే వంది మాగదులంతా వంగి వంగి సలాములు కొట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు బొత్తులో తెల్లెంట్రుకలా పీకి పారేశారు, ఎల్లెలవో అని బయటికి గెంటేశారు. నిజానికి ఎలక్షన్ల ప్రచారం అప్పుడు దువ్వాడ శ్రీనివాసుల్ని జగనన్న ఎట్టా ఆకాశానికి ఎత్తేహాడో ప్రజలంతా చూశారు. సీను సౌమ్యుడు, మంచివాడు, ఎట్టాంటి లపంగా పనులు చేయడు అని అందరి ముందు సర్టిఫికెట్ ఇచ్చాడు. కానీ ఇప్పుడు ఆ జగనన్నే దువ్వాడను ఈడ్చి తన్నేశాడు. అందుకే సర్ సర్లే ఎన్నో అనుకుంటాం, అన్నీ అయిపోతాయా ఏటి అని బాధపడతా ఓ వీడియో విడుదల చేశాడు బొట్టిసీను. ఏటైతే ఏటి, ఈవేళ బొట్టిసీను అనేవాడు ఉన్నాడంటే అదంతా జగనన్న దయే అని ఒప్పేసుకున్నాడు దువ్వాడ. సస్పెండ్ చేసినా సరే అన్నకు సలాం చేశాడు. అయితే రాజకీయ క్రీడకు బలైపోయాను అన్నాడు దువ్వాడ. అంటే ఏటన్నట్టు ఇంకా మట్టిబుర్రలో జ్ఞానం బల్బు వెలగలేదన్నట్టే కదా. పక్కనే పెద్ద టైం బాంబుని ఎట్టుకుని రాజకీయ క్రీడ బొంగు భోజనం అంటున్నాడు బొట్టిసీను. తన రాజకీయ భవిష్యత్తు ఇట్టా సంకనాగిపోవటానికి రంకు వ్యవహారమే కారణమని లోకమంతా కూడై కూస్తున్నా బొట్టు సీనుకు మాత్రం ఆ విషయం అర్థం కావటం లేదు. ఇంకా తాను చేసింది ఇప్పుడు చేస్తుంది కరెక్టే అనుకుంటున్నాడట. పైగా 25 ఏళ్లుగా అయ్యగారు ప్రజాసేవ చేశారట, అవినీతి చేయలేదట, భూ కబ్జాలు అసలే చేయలేదట. ప్రజల్లో ఆయన గోరు మీద అభిమానం బంగాళాఖాతంలో ఉప్పొంగిపోతుందట. ఏటైనా చెబితే నమ్మెట్టుండాలి. అంతేకాదు, ఎన్నికల నాటికి జగనన్న మళ్లీ తనని పిలుస్తాడని ఆశగా చెప్పాడు దువ్వాడ. అవన్నీ ఏమగాని దువ్వాడను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. కానీ ఈనాళ్ళుగా అదే పార్టీలో తిరుగుతున్న దువ్వెన ఆంటీని మాత్రం సస్పెండ్ చేయలేదు జగనన్న. ఇదే ఇప్పుడు అసలు విషయం. ఇప్పటికీ దువ్వెన ఆంటీ YCP నాయకురాలే. అంటే ఏటన్నట్టు దువ్వాడ ప్లేస్లోకి దువ్వెన వెళ్తుందా ఏటి అనుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది. మొత్తానికి గట్టిగానే ఎర్తు పెట్టిందిగా అనుకుంటున్నారట ఇంకొంతమంది. ఒకప్పుడు రాజాలా ఉన్న బొట్టిసీను ఇప్పుడు రబ్బరు పాములా ఎట్టా తయారయ్యాడో చూసుకుంటే మొదట దువ్వెన ఆంటీని దువ్వాడకు పరిచయం చేసింది ఆయన సతీమణి వాణిని ఆట. అట్టా దువ్వాడకు దగ్గరగా చేరిన దువ్వెన దువ్వి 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 చివరికి వాణిగోరిని పక్కకు నెట్టేసి దువ్వాడ పక్కన కుర్చీ వేసుకొని కూకుంది. 2 కోట్ల ఇల్లు నా పేరు మీద రాశాడు అని ఆవిడ గోరే మీడియాకు చూపించింది. ఆ తర్వాత Hyderabad లో బట్టల దుకాణం ఎట్టించుకుంది. ఇక ఇప్పుడు ఇన్నాళ్ళు బొట్టిసీనుకు ఉన్న ఏకైక ఆస్తి YCP నుంచి కూడా దూరం చేసేసింది. నిజానికి దువ్వాడను YCP నుంచి సస్పెండ్ చేయడం వెనకాల ఇంకో విషయం కూడా ఉన్నదంటున్నారు. దువ్వాడ దువ్వెన ఏటి చేసినా రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళ పేరు మారుమోగిపోతుంది. YCP లో జగనన్న కంటే ఎక్కువగా వాళ్ళ గురించే జనం మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు చాలా ఫేమస్ అయిపోతున్నారు అని జగనన్న చెవిలో వేశారట ఎవరో. అసలు జగనన్నకు తనకన్నా అందంగా ఉన్నోళ్ళు, తనకంటే ఫేమస్ అయినోళ్ళు తన పార్టీలో ఉంటే అస్సలు నచ్చదు, అందుకే సస్పెండ్ చేశాడు అంటున్నారు మరికొంతమంది. ఏటైనా ఎంత సంకనాగిపోవాలో అంత సంకనాగిపోయాడు దువ్వాడ. ఆంటీ మాయలో పడి అప్పడం అయిపోయాడు. ఇప్పటికీ కళ్ళు తెరుచుకోవటం లేదు. చూడాలి మరి ముందు ముందు నావ ఏ తీరం చేరుతుందో ఏటవుతుందో. ఎన్ని తిరుగుళ్ళు తిరిగినా చివరికి చేరాల్సిన చోటికే చేరతాళ్లే అనుకుంటున్నారట దువ్వాడ ఫ్యామిలీ మెంబర్స్.